కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచేమయ్యా ఓ హనుమంత. కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచేమయ్యా ఓ హనుమంత. అనువనువున నీ నామం స్మరించుచున్నాము, అనువనువున నీ నామం స్మరించుచున్నాము. అంజని తనయాంజనేయ ఓ హనుమంత, వాయుపుత్ర నీవేనయ్యా ఓ హనుమంత. అంజని తనయాంజనేయ ఓ హనుమంత, వాయుపుత్ర నీవేనయ్యా ఓ హనుమంత. నీ రోమ రోమాన రాముణ్ణి నిలిపావు, నీ రోమ రోమాన రాముణ్ణి నిలిపావు. రామభక్త నీవేనయ్యా ఓ హనుమంత, నీ భక్తులము మేమే కదయ్యా ఓ హనుమంత. రామభక్త నీవేనయ్యా ఓ హనుమంత, నీ భక్తులము మేమే కదయ్యా ఓ హనుమంత. నీ కరుణ మాకున్న భయమేలా ఓ హనుమా, నీ కరుణ మాకున్న భయమేలా ఓ హనుమా. నిన్ను నమ్మి ఉన్నామయ్యా ఓ హనుమంత, నీ భజనలు చేసెదమయ్యా ఓ హనుమంత. నిన్ను నమ్మి ఉన్నామయ్యా ఓ హనుమంత, నీ భజనలు చేసెదమయ్యా ఓ హనుమంత. రామ రామ అంటేనే పొంగి పొంగిపోతావు, రామ రామ అంటేనే పొంగి పొంగిపోతావు. రమ్మని నిన్ను పిలిచామయ్యా ఓ హనుమంత, రయమగమము బ్రోవరవయ్యా ఓ హనుమంత. రమ్మని నిన్ను పిలిచినమయ్యా ఓ హనుమంత, రయముగమము బ్రోవరవయ్యా ఓ హనుమంత. కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత, కొండగట్టు గుట్ట మీద వెలసిన ఓ హనుమంత. కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచేమయ్యా ఓ హనుమంత. కోటి కోటి దండాలయ్యా ఓ హనుమంత, కోరి నిన్ను కొలిచేమయ్యా ఓ హనుమంత.